రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు తెలుగును వెంటనే.
కేజీ నుండి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయం. రాష్ట్రం అనేది భాషా ప్రయుక్త రాష్ట్రం. భాష ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నేపథ్యంలో తెలుగువారి అభ్యున్నతి కోసం హైదరాబాదులో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత దాని అనుబంధంగా కూడా రాజమండ్రి, కూచిపూడి, శ్రీశైలంలో కూడా దాని అనుబంధ బ్రాంచీలు ఉన్నాయి. అయితే తెలంగాణలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ విద్యా సంస్థలను విస్మరించి 2 రోజుల కిందట అడ్మిషన్ నోటిఫికేషన్ని తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు విశ్వవిద్యాలయానికి వేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 బ్రాంచీలను విస్మరించింది. దీని మూలంగా తెలుగు విద్యార్థుల అయోమయానికి గురై అదేవిధంగా వీరు బాధలు వర్ణార్థం, మరొక వైపు వీరు అన్యాయానికి గురయ్యారు. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, గవర్నరు, రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు వెంటనే అడ్మిషన్ నోటిఫికేషన్ వేయాలి. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పీజీ కేంద్రాన్ని భవిష్యత్తులో తెలుగు యూనివర్సిటీగా ఏర్పాటు చేయాలి. అలాగే ఇటీవల కాలంలో జీవో నెంబర్ 53 అని చెప్పి అన్ని ప్రాథమిక పాఠశాలలో తెలుగు మాధ్యమాన్ని తీసేసి ఇంగ్లీష్ మాధ్యమాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే దీన్ని ఉపసంహరించుకొని తెలుగును కొనసాగించాలి. అలాగే కేజీ నుండి పీజీ వరకు అన్ని విద్యా సంస్థల్లో కూడా తెలుగు మాధ్యమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్ ఎదుట విద్యార్థులు, తెలుగు విద్యార్థులు సంయుక్తంగా ఈ యొక్క ధర్నాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా తక్షణమే స్పందించి మా యొక్క డిమాండ్స్ని నెరవేర్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో గవర్నరు, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని కేసీఆర్పై కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.